cricket అభిమానుల కోసం ప్రపంచపు అతిపెద్ద 2020 లీగ్ IPL 2025 గ్రాండ్గా ప్రారంభం కానుంది. స్టేడియాలన్నీ రంగురంగుల దీపాలతో ముస్తాబయ్యాయి. ఆటగాళ్లు తమ బెస్ట్ ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సీజన్లో మొదటి మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడనుండటంతో టోర్నీ గ్రాండ్ ఓపెనింగ్ మరింత ఆసక్తికరంగా మారింది. అభిమానులు తమ ఫేవరెట్ జట్లను ఉత్సాహంగా స్వాగతించేందుకు సిద్ధమవుతుండగా, ఈసారి bcci తీసుకొచ్చిన 4 కొత్త రూల్స్ ఐపీఎల్ను మరింత ఉత్కంఠభరితంగా మార్చిపోతున్నాయి. ఆ కొత్త రూల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. cricket లవర్స్ కు ప్రతి ఏడాది వచ్చే జాతరే IPL 2020 league. అయితే ఈ ఏడాది ఐపీఎల్ కోసం bcci ప్రత్యేకంగా తీసుకొచ్చిన 4 కొత్త రూల్స్ గురించే అందరూ చర్చించుకుంటున్నారు. ఓవర్లో ఒకే ఒక్క బౌన్సర్ వేయాలన్న పాత నిబంధనను మార్చి ఫాస్ట్ బౌలర్లకు మరింత వెసులుబాటు కల్పించేలా bcci కొత్త నిబంధన తీసుకొచ్చింది. దీంతో ఇప్పుడు ఒక్క ఓవర్లో ఫాస్ట్ బౌలర్ 2 బౌన్సర్లు వేయడానికి అనుమతిస్తారట. దీనివల్ల బ్యాట్స్మెన్ పై మరింత ఒత్తిడి పెంచే అవకాశం ఉంటుంది. ఫాస్ట్ బౌలింగ్ను ప్రోత్సహించడమే కాకుండా పోటీని మరింత రసవత్తరంగా మార్చే ఈ నిర్ణయం ఫ్యాన్స్ను బాగా ఆకట్టుకుంటుంది. అలాగే స్టంపింగ్ కోసం రివ్యూ తీసుకున్నప్పుడు కేవలం బ్యాట్స్మెన్ పాదం గీత దాటిందా లేదా అనేది మాత్రమే పరిశీలించేవారు. కానీ ఇప్పుడు రెఫరల్ తీసుకున్నప్పుడు స్టంపింగ్తో పాటు క్యాచ్ కూడా చెక్ చేసేలా కొత్త నిబంధన అమలులోకి తెచ్చింది bcci. దీనివల్ల అంపైర్ల నిర్ణయాల్లో మరింత పారదర్శకత పెరుగుతుంది. స్టంపింగ్ ప్రయత్నాలు చేసే వికెట్ కీపర్లకు కూడా ఈ కొత్త రూల్ మరింత ఉపయోగకరంగా మారనుంది. వీటితో పాటు ఓవర్ల మధ్య 60 సెకండ్ల గడువు ఉండాలనే నియమాన్ని తొలగిస్తూ bcci కీలక నిర్ణయం తీసుకుంది. ఓవర్లకు మధ్య బౌలర్లు మరియు ఫీల్డర్లు సమయాన్ని వృధా చేయకుండా ముందే తయారుగా ఉండేలా ఓ కొత్త రూల్ అమలులోకి తెచ్చింది. ఓవర్ల మధ్యలో ఎలక్ట్రానిక్ టైమర్ ఉండి బౌలర్ నిర్ణీత సమయానికి బంతి వేయకపోతే పెనాల్టీ విధించేలా కొత్త రూల్ పెట్టింది. దీంతో ఇక మీద మ్యాచ్ల్లో ఫీల్డింగ్ టీం 60 సెకండ్లలోపు ఓవర్ పూర్తి చేయకపోతే పెనాల్టీ ఖచ్చితంగా పడుతుంది. ఈ రూల్ వల్ల ఆటలో వేగం పెరుగుతుంది. దాంతోపాటు ప్రేక్షకులకు కూడా మరింత ఎంటర్టైన్మెంట్ అందుతుంది. ఆఖరిగా నాలుగో రూల్, అంపైర్ నిర్ణయాల్లో మరింత స్పష్టత, వేగం తీసుకురావడానికి bcci స్మార్ట్ రీప్లే టెక్నాలజీని ప్రవేశపెట్టింది. ఈ కొత్త వ్యవస్థలో టీవీ అంపైర్తో పాటు ఇద్దరు హాక్ I ఆపరేటర్లు ఒకే గదిలో కూర్చుని పనిచేస్తారు. హై స్పీడ్ కెమెరాల ద్వారా మ్యాచ్ను సమగ్రంగా ట్రాక్ చేస్తారు. బంతి బౌండరీ లైన్ను తాకిందా, క్యాచ్ ఖచ్చితంగా పట్టుబడ్డాదా లాంటి ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలను ఈ సిస్టమ్ ద్వారా తక్కువ సమయంలోనే చెప్పేస్తారు. దీంతో ఇప్పుడు ఆట మరింత వేగంగా, అంతకన్నా రసవత్తరంగా మారబోతుంది. IPL 2025లో bcci తీసుకొచ్చిన ఈ కొత్త నిబంధనల వల్ల ఆటను మరింత ఆకర్షణీయంగా, వేగంగా మార్చే అవకాశం ఉందని ఐపీఎల్ ఫ్యాన్స్ అంటున్నారు. ఫాస్ట్ బౌలింగ్ ప్రాధాన్యత పెరగడం, రెఫరల్ వ్యవస్థ మరింత ఖచ్చితంగా పనిచేయడం, స్ట్రాటజిక్ టైం మేనేజ్మెంట్ మెరుగుపడడం ఈ మార్పుల కారణంగా జరగబోయే ముఖ్యమైన అంశాలు. ఆటలో సమర్థత పెరగడంతో పాటు ఫ్యాన్స్కు మరింత థ్రిల్లింగ్ అనుభూతి కలిగే అవకాశం ఉంటుందంటున్నారు cricket నిపుణులు. ఏది ఏమైనా ఈ ఐపీఎల్ సీజన్ మరింత రసవత్తరంగా సాగనుందని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. మరి ఈ కొత్త నిబంధనలతో టీమ్స్ ఎలా అడ్జస్ట్ అవుతాయో, అడ్జస్ట్ అవి ఏ జట్టు ట్రోఫీని గెలుచుకుంటుందో వేచి చూడాలి.